లాస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో పితాని బాలకృష్ణ గారికి సెట్టి ప్రజలకి పెద్దపేట వేస్తూ ఫస్ట్ టికెట్ అనౌన్స్ చేశారు చాలా సంతోషపడ్డాం ఆయన ఒక ఒక స్ట్రాటజీ కలిగిన వ్యక్తి ఒక సిద్ధాంతాలు కలి కలిగిన వ్యక్తి ఇది కులం పార్టీ కాదు బయట అందరూ కూడా ఇది కులం పార్టీ కులం పార్టీ కులం పార్టీ అంటే ఇది కులం పార్టీ కాదు అని చెప్పి నమ్మి ఆయనకి మద్దతుగా నిలిచి రెండు చోట్ల ఆయన ఓడిపోయినప్పటికీ ఈజ్ అ స్ట్రాంగ్ పర్సన్ స్ట్రాంగ్ పర్సనాలిటీ నుంచి ఉంటారు నమ్మి బలంగా ఆయన వెనక అడిగేయడం జరిగింది ఈరోజు చూసుకుంటే ఇరవై ఒక్క సీట్లు తీసుకుని పార్టీ ఈ దానికి పొత్తుకెళ్ళడం ఎందుకో నాకు అర్థం కావట్లేదు ఈ ఇరవై ఒక్క సీట్లలో కూడా ఎంతమంది తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారో వైసీపీ పార్టీ నుంచి రిజైన్ చేసి వచ్చి వచ్చిన వాళ్ళు ఉన్నారో మన అందరం కూడా చూసుకుంటున్నాము ఈ ఇరవై ఒకటి సీట్లలో చూసుకుంటే ఒకే ఒక్క మహిళ కేటాయించడం జరిగింది ఒకటే ఒకటి మహిళ కేటాయించారు ఇరవై ఒకటి సీట్లలో ఇది ఎంతవరకు న్యాయం ఇది మహిళలకి ఏ ప్రాధాన్యత ఇస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అదేవిధంగా సెట్ అయితే ఒక్క టికెట్ కూడా లేదు అంటే మేము ఎప్పుడు కూడా మాట్లాడితే ఆయన పెద్ద ఇది మాకు యువతకి యువత కావాలి ఉడుకు రక్తం కావాలి వీర మహిళలు కావాలి అని చెప్పి చెప్పుకునే వ్యక్తి చట్ట సభలకు వెళ్ళడానికి మాత్రం యువత సరిపోదు వీర మహిళలు సరిపోరు ఉడుకు రక్తం అక్కర్లేదు ఆయనకి ఇక్కడ కాకినాడ రూరల్లో ముసలికి ఇచ్చారు కదండి ముఖ్యమంత్రి అని పలకడం కూడా చేతకాని ఒక దద్దమ్మకి ఒక సన్నాసికి ఈ రోజు కాకినాడ రూరల్లో జనసేన టికెట్ కేటాయించారు అది ఏ రకంగా చూసుకుని కేటాయించారో ఎవరి అంటే కాపు అనే వ్యక్తి కాపు అయితే సరిపోతుంది అన్నమాట వీళ్ళకి వేరే అదర్ క్వాలిఫికేషన్స్ ఏమీ అవసరం లేదు అటువంటి వ్యక్తికి ఈరోజు జనసేన పార్టీ ఇక్కడ చెప్పుకుంటారు కదా ఇక్కడ చాలా మంది చెప్పుకుంటారు కదా ఈ యొక్క కూటమికి ఎవరికి ఇచ్చినా నెగ్గేస్తుంది అని అంటే సన్నాసులకి దద్దమ్మలకి ఇచ్చినా కూడా నెగ్గేస్తుంది ప్రజలకి ప్రజల యొక్క ఇంటర్నల్ వాళ్ళ ఇంటర్నల్ ఆలోచనలు అవసరం లేదు కేవలం మేము గవర్నమెంట్ ఫామ్ చేసేయాలి అన్న ఒక్క ఉద్దేశం తప్ప ఎవరికి ఇస్తున్నాము ఎవరు వస్తున్నారు ఏంటి ఏమీ అవసరం లేదు డిసెంబర్లో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చి అంత నానాజీని నువ్వు ఎక్కడెక్కడ డబ్బులు వసూలు చేసేవో చెప్పు నువ్వు ఎక్కడెక్కడ డబ్బులు దొబ్బేసేవో చెప్పు ఆ లిస్టు రాసిస్తే నేను నేను వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటాను అని చెప్పిన వ్యక్తి ఈరోజు ఎలా అర్హుడైపోయాడు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు ఈ రోజు టికెట్లు ఇచ్చేసారంటే అంటే వైసీపీలో ఉన్న నాలు పవన్ కళ్యాణ్ గారు ఉద్దేశంలో రౌడీలు గోండాలు జనసేనలోకి వచ్చేస్తే పునీతులు అయిపోతారు ఇదే కదండి ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం నాదండ్ల మనోహర్ అనే వ్యక్తి ఈ రోజు పార్టీని సర్వనాశనం చేసేసాడు ఆయన ఒక కేబినెట్ హోదాలో ఉండి ఒక పాలసీ మ్యాటర్ తెలిసిన వ్యక్తిగా స్ట్రక్చర్ పార్టీ స్ట్రక్చర్ తెలిసిన వ్యక్తిగా ఈరోజు జనసేన పార్టీని ఏం చేశారు పవన్ కళ్యాణ్ గారు మన మీటింగ్లో లో తాడేపల్లిగూడి చెప్తున్నారు మనకి పోల్ మేనేజ్మెంట్ లేదు బూత్ మేనేజ్మెంట్ లేదు వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ తెలుగుదేశం వాళ్ళకి ఫార్టీ ఇయర్స్ అనుభవం ఉంది కాబట్టి వాళ్ళకే మనం ఇద్దాము వాళ్ళతో పాటు అడుగులేసి నడుద్దాము వాళ్ళతో సమానంగా నడుద్దామని చెప్పడం జరిగింది పోల్ మేనేజ్మెంట్ బూత్ మేనేజ్మెంట్ లేకపోవడం అనేది ఇన్ఛార్జీలు తప్ప ప్రతి నెలకు ఒకసారి ఇక్కడికి వచ్చి క్లబ్లో ఉండి నాదండ్ల మనోహర్ అనే వ్యక్తి ఇక్కడికి వచ్చి క్లబ్లో స్పెండ్ చేసి ఒక డే అంతా కూడా ఏదో మీటింగ్లు పెడుతున్నామని చెప్పేసి మూడు నాలుగు రోజులు ఇక్కడే స్పెండ్ చేసి పోల్ మేనేజ్మెంట్ కానీ బూట్ మేనేజ్మెంట్ కానీ చేయకుండా ఏం చేస్తున్నారు ఇది నేను పత్రికా ముఖంగా మీడియా ముఖంగా జనసేన పార్టీని ప్రశ్నిస్తున్నాను ప్రశ్నించమని మా నాయకుడే నేర్పాడు ఆయన స్ఫూర్తితోనే ఆయన స్ఫూర్తితోనే పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోనే ఈ రోజు నేను ధైర్యంగా నేను మాట్లాడుతున్నాను ప్రశ్నిస్తున్నాను ఈరోజు రోజు జనసేన పార్టీ ఏం చేస్తుంది పోల్ మేనేజ్మెంట్ బూత్ మేనేజ్మెంట్ లేకుండా దశాబ్ద కాలంగా పార్టీలో ఉన్నారు కదా ఆయన దశాబ్ద కాలం పార్టీ నడిపారు కదా ఆయన ఇప్పటికీ కూడా పోల్ మేనేజ్మెంట్ బూత్ మేనేజ్మెంట్ లేదు అంటే ఎవరు ఎవరి వైఫల్యం కారణం ఇది ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు నాదండ మనోహర్ గారు కూడా ఇందులో ఒక దీన్ని సమాధానం చెప్పి తీరాలి అంటే ఇంతమంది జన సైనికులు పవన్ కళ్యాణ్ గారు అంటే పడిచొచ్చిపోయే యువత చట్లు చింపుకొని చెప్పులు కూడా లేకుండా ఆయన కారు వెనకాల పరిగెడుతుంటే ఆయనకి ఇంత కూడా జాలి కలగట్లేదా వాళ్ళ భవిష్యత్తుని రోజు సర్వ నాశనం చేసేశారు దశాబ్ద కాలం అంటే ఒక జనరేషన్ పోయింది ఒక జనరేషన్ ఆయన వెనకాల తిప్పించుకుని మా నాయకుడు సీఎం అవుతాడు సీఎం అవుతాడు సీఎం అవుతాడు అని కలగానే ఈ యువత ఈరోజు ఏమైపోవాలి ఇప్పటికీ వన్ సైడ్గా మా నాయకుడు ఏదో చేస్తాడు ఏదో ఉద్ధరిస్తాడు ఈ రోజు బీజేపీని టీడీపీని కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పడుతుంది మాకు ఏదో జరుగుతుంది మాకు ఏదో మంచి జరుగుతుంది అని కలలుగానే యువత ఈ రోజు ఏమైపోతుంది కలలుగాను కలలుగాను కలలు అని స్టేజ్ల మీద ఒకటంపుడు ఉపన్యాసాలు ఇవ్వడమే కానీ యువతని ఈ రోజు అడ్డ అడ్డంగా గాలికి వదిలేసిన పరిస్థితి ఈ రోజు వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసిన పరిస్థితి ఈరోజు జనసేన పార్టీ చేస్తుంది నేను ఈ రోజు తోటి ఇక్కడతో ఎండ్ అయిపో నేను ఈ రోజు మీరు టిడిపిని తీసుకున్నా వైసీపీని తీసుకున్నా టీడీపీ కూడా ఇంకా తక్కువ ఇచ్చిందేమో అండి వైసీపీ తీసుకున్న ఎక్కువ స్థానాలు మా సెట్ మరిశులకు కేటాయించడం జరిగింది అంటే ఎక్కడ గుర్తింపు అనేది ఒక పార్టీ ఇస్తుంది అది జనసేన ఎందుకు చేయలేకపోయింది ప్రతిసారి మాట్లాడుతూ ఉంటారు కదా ఎందుకు చేయలేకపోయింది నేను ఒక్కటే ప్రశ్నిస్తున్నాను నాదెండ్ల మనోహర్ గారు పార్టీని ఏం చేయాలనుకుంటున్నారు ఆయన ఒక కోవట్ ఆయన ఆయన ఒక కోవట్ తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన కోవట్ నాదెల మనోహర్ గారు తెలుగుదేశం పార్టీకి అండి క్షమించాలి బ్రదర్ ఇందాక ఒక పత్రికా మిత్రులు పార్టీ కాదు ఇది హండ్రెడ్ పర్సెంట్ పార్టీ అండి ఇది కమ్మో పార్టీ ఈ ఈరోజు చూసుకుంటే అండి జనసేనకి ఇచ్చిన దగ్గరికి ఒక పద్దెనిమిది సీట్లు కన్ఫర్మ్ అయినాయి అండి ఇరవై ఒకటిలో పద్దెనిమిది సీట్లు కన్ఫర్మ్ చేశారు అందులో తొమ్మిది మంది కాపులు ఉన్నారు పద్దెనిమిది సీట్లు తొమ్మిది మంది కాపులు ఉన్నారు ముగ్గురు బీసీలకు ఇచ్చారు విశాఖ సౌత్ ఒకటి నరసాపురం ఒకటి అనకాపల్లి ఒకటి వీటిల్లో కొనసాల్ రామకృష్ణ గారు కానివ్వండి ఆ వంశీకృష్ణ యాదవ్ కానివ్వండి లేదంటే ఆ కొత్తగా వచ్చిన తిరుపతికి సంబంధించిన ఆరాణి వీళ్ళ బాలశౌరి గారు అక్కడ ఎంపీ కానివ్వండి వీళ్ళందరూ కూడా పార్టీలో కొత్తగా వచ్చారు పది సంవత్సరాల నుంచి కష్టపడుతున్న పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎందుకు కనిపించట్లేదు ఈ రోజు కొత్తగా వచ్చి టికెట్లు పట్టుకెళ్ళిపోతే వాళ్ళకి మేము వెనకాల ఊడికం చేయాలా వాళ్ళ వెనకాల రాజకీయం చేసి పెడితే వాళ్ళు ఎమ్మెల్యే సీట్లలో కూర్చొని పదవులు అనుభవిస్తారా ఏమన్నా న్యాయంగా ఉందా అండి అసలు అసలు మహిళలకి ఉంది అక్కడ గంట స్వరూపాన్ని రాజమండ్రి సంబంధించినటువంటి స్టేట్ సెక్రటరీ అండి తోటి సెక్రటరీ ఆమె భర్త చనిపోయి పుట్టడు దుఃఖంలో ఉంటే కనీసం ఆ స్టేట్ సెక్రటరీ పది సంవత్సరాల నుంచి పార్టీని కంటిన్యూస్ గా ఫాలో అవుతుంది తన ఫ్యామిలీని పిల్లల్ని వదిలేసుకుని మరి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా పంపించినా కూడా అమ్మాయి సేవ చేస్తుంది అటువంటి వ్యక్తికి భర్త చనిపోతే కనీసం ఓదార్పు కూడా ఇవ్వలేదండి మనోహర్ గారు కాకినాడ వచ్చి రాజమండ్రి వచ్చి వెళ్ళిపోతా ఉన్నాడు కానీ ఒక్కసారి కూడా వెళ్ళి ఓదార్పు కూడా నిర్వహించలేదు అమ్మాయికి అదే ఒక జంట్కి సంబంధించి ఇంకో కార్యదర్శి వడ్రాల మార్కండే మార్కండే బాబు గారని ఆయనకు సంబంధించి ఇట్లా ఏదో జరిగితే ఎల్ని ఆయన పరామర్శించి వచ్చారు అంటే మహిళలకి ఇంత చిన్న చూప అమ్మాయి అంత కష్టపడి పార్టీలు పది సంవత్సరాల నుంచి ఉంటే అమ్మాయిని పక్కన పెట్టారు అదే విధంగా విశాఖ జిల్లాకు సంబంధించి తమ్ముడు బొడ్డపల్లి రఘు అని ఒక డాక్టర్ అతను ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుకుని అక్కడ వర్క్ చేసుకుంటుంటే ఈ రోజు విశాఖ జిల్లాకు సంబంధించి ఒక్క జనసేన టికెట్ అక్కడ కష్టపడిన ఒక్కటి కూడా లేదు అక్కడ